జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది కదా ఫేస్ టు ఫేస్ వచ్చి ఏదో ఒక వీడియో షూట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇచ్చి పంపించేయడం అన్నట్టు ఉంటుంది ఈ మధ్య అంతా. సో కొన్ని డ్రెస్సులు స్పందన తీసుకున్నవి నేను అప్పట్లో చూపించడం అవ్వలేదు నాకు. చాలా మటుకు తను వేసుకుని రోజు ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇవేవో కొంచెం స్పెషల్గా ఒకటి రెండే ఉంచిందనమాట. సో ఇవైనా చూపిద్దాం మీకు. యాక్చువల్లీ ఇలాంటిదే నేను తీసుకున్నాను, అప్పట్లో చూపించాను. ఇది ఈ లైట్ పింక్ తనకి బాగా సూట్ అవుతుందని తను తీసుకుందనమాట. అంటే వేసుకుని చూసుకునే తీసుకుంటారు కదా, వేసుకుని చూసుకుంది. ఇగో ఇలా వర్క్ వచ్చింది. ఇవన్నీ కాకినాడ కంకటాలో తీసుకున్నా అని చెప్పాను కదండి. Some three thousand plus two ఎయిట్కు ఎంతకో వచ్చాయి ఇవి, ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్లో. టూ ఎయిట్ చిల్లర. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. లైనింగ్ తోటి ఇచ్చేసారు, ప్యాంట్స్ టైప్ వచ్చింది ఇలాగా. స్టార్టింగ్ బట్టలు చూపించేస్తున్నాను అని అనుకుంటున్నారా, ఇంట్రడక్షన్ ఎక్కువ ఇవ్వలేదని. యాక్చువల్లీ ఇవాళ బట్టలే చూపిస్తున్నాను. దుపట్టా కూడా ఇలా వచ్చింది అనమాట. పెయింటెడ్ లాగా ఉంది, ప్రింటెడ్ అయి ఉంటుంది, చూడ్డానికి పెయింటెడ్ లాగా కనిపిస్తుంది. ఇలాగా ఇది ఇది కొంచెం ఏదైనా స్పెషల్ మంచి మంచి అకేషన్స్కి, ఫంక్షన్స్కి అలాంటి వాటికి పిల్లలు ప్రతిదానికి చీర కట్టేసుకోవట్లేదు కదా ఈ మధ్య ఆడపిల్లలు, సో దానికి పనికొస్తుంది అన్నట్టుగా తీసుకుందనమాట. డైలీ వేర్ అన్నట్టు తీసుకున్నవన్నీ ఆల్మోస్ట్ వేసుకుని వెళ్ళిపోతుంది ఆఫీస్కి. ఇది కూడా నేను అక్కడ తీసుకున్నదే, శివరాత్రికి కొత్తది కావాలని శివరాత్రి నాడు వేసుకున్నాను, మీకు ఆల్రెడీ చూపించాను. ఇది సేమ్ ఇందులోనే నాది ఆరెంజ్ కలర్ వచ్చింది, తనది పింక్, అలా తీసుకున్నాం. మేము ఇద్దరం అప్పుడప్పుడు ట్విన్నింగ్ లాగా అలా తీసుకుంటూ ఉంటాం, ఇద్దరికి ఒకే టైప్ నచ్చుతాయి అంతే. ఇదొకటి కాట్ సూట్ అండి, ఇలా వచ్చింది ప్యాంట్స్. ఈ మధ్య ప్యాంట్లు ఇచ్చేస్తున్నారు, హాయిగా ఉంటుంది, మళ్ళీ మ్యాచ్ చేసి కొనుక్కోక్కర్లేదు మనం. లెగ్గింగ్స్ వాడడం తగ్గిపోయింది కదా, ఇవి వచ్చిన తర్వాత ఇవి ఇంకా ఎక్కువ కంఫర్టబుల్గా అనిపిస్తున్నాయి అండ్ చాలా డీసెంట్గా ఉంటుంది చూడడానికి కూడా, లెగ్గింగ్స్ కన్నా కూడాను. ఇది టాప్, స్లీవ్లెస్ ఉంది, దీనికి స్లీవ్స్ ఇచ్చారు, మనం అటాచ్ చేయించుకోవాలి, తను ఇంకా టైలర్కి ఇచ్చి అటాచ్ చేయించుకోవాలి. సో ఇది కాట్ సూట్స్ ఈ మధ్య బాగా నడుస్తున్నాయి కదా, ఇగో స్లీవ్స్ ఇలా ఇచ్చారనమాట, ఇవి అటాచ్ చేసుకోవాలి.
సో ఇవి తన డ్రెస్సులు. అండ్ తన ఇది ముందు అవగొట్టేద్దామని తనవే చూపిస్తున్నాను. ఇది మన హెట్రోలో చేసింది కదా, హెట్రో ఫార్మాలో చేసింది స్పందన, హెట్రో ల్యాబ్స్లో. అందులో వీళ్ళు చేసిన ఏదో ఈ గ్రూప్ మొత్తానికి అనుకుంటా, గ్రూప్ మొత్తంలో కొంతమందిని ఐడెంటిఫై చేసి ఎవరైతే ఆ ప్రాజెక్ట్ ఏదో బాగా హార్డ్ వర్క్ చేసి చేశారో అలాంటి వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చారు కంపెనీ వాళ్ళు. అందులో స్పందనకి అవార్డు వచ్చింది. చూపిద్దాం చూపిద్దాం అనుకుంటూ మర్చిపోతున్నాను నేను, ఇక్కడే ఉంది, మర్చిపోతున్నాను అనమాట. సరే ఇంక ఇవాళ చూపించేయాలి మీకు అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది పిల్ల అవార్డు పట్టుకుని వస్తే ఇంటికి. ఇక్కడ పేరు కూడా రాసింది సాయి స్పందన అని. ఏ చిన్న అచీవ్మెంట్ అయినా అచీవ్మెంట్ అయినా కదా మన పిల్లలు చేశారు అంటే. సో అదండి స్పందన అది. నెక్స్ట్ నేను మొన్న నోవు చేసుకున్నాను కదా కైలాస్ గౌరీ, సో దానికి మరి కొన్ని బట్టలు అయితే వస్తాయి కదా. సో ఇవి మన కాకినాడలో చేసుకున్నాను కదా, అక్కడ ఉన్నప్పుడు ఫాల్ పీకో కూడా చేయించి తెచ్చేసుకున్నాను అనమాట. ఇంక బ్లౌజులు కుట్టించడమే. ఇది స్పందన వాళ్ళ అమ్మగారు పెట్టారు నాకు. శారీ ప్లెయిన్ విత్ కొంచెం డిఫరెంట్గా ప్రింట్ వచ్చింది కింద బార్డర్లో ఇలా వచ్చింది. బ్లూ మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ కలర్ అంది ఇది. మా పిల్లలకి మా వారికి అందరికీ నేవీ బ్లూ. బ్లౌజ్ కూడా సేమ్ అండి, ఇగో ఇలా వచ్చింది. పళ్ళు ఎలా ఉందో చూద్దాం. నేను ఎప్పుడు అనుకుంటా కట్టాక కట్టుకున్నాక పిక్ షేర్ చేద్దామని, అది మర్చిపోతూ ఉంటాను. అప్పుడప్పుడు గెట్ రెడీ విత్ మీలో మీకు కనబడుతుంది, అదర్వైజ్ ఇగో పళ్ళు అయితే ఇలా వచ్చింది. సామ్నే పళ్ళు వేసుకుంటే బాగుంటుంది ఇలా గుజరాతీ స్టైల్లో, పళ్ళు హైలైట్ అయింది కాబట్టి. సో దీనికి ఈ బ్లౌజే బాగుంటుందనే నా ఉద్దేశం, అది ఇదే కుట్టించుకుందామని అనుకుంటున్నాను. టైలర్కి ఇచ్చేసే లోపు బ్లౌజ్తో పాటు మీకు చూపిద్దామని. నెక్స్ట్ ఈ శారీ, ఇది మా తోటి కోడలు పాలకొల్లులో నేను వాళ్ళ వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇల్లు అది కూడా నేను మీకు చేశాను, హోమ్ టూర్. రాధ అని మా తో నా తర్వాత అమ్మాయి తను పెట్టిందనమాట ఈ శారీ. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. యాక్చువల్లీ తనకు కాల్ చేసినప్పుడు చెప్దాం చెప్దాం అని రెండు మూడు సార్లు మాట్లాడాను కానీ తనకు చెప్పడం మర్చిపోయాను నేను. సో వీడియో ముఖంగా చెప్తున్నాను ఇప్పుడు. అండ్ గ్రీన్కి ఇది రెడ్ కాదండి, డార్క్ మెజంతా బార్డర్, అది పళ్ళు వచ్చింది ఇదిగో ఇలాగా.
ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కొంచెం సిల్కిష్ టైపు, మంచి కలర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ ఇదిగో ఇలా వచ్చింది. మీకు ఫ్యాబ్రిక్ తెలుస్తుంది కదా, చాలా ఫైన్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఎంత ఉంటుందో రేట్ నాకు తెలియదు, గిఫ్ట్ వచ్చింది కాబట్టి నాకు ఐడియా లేదు. బట్ ఇదే చెప్తున్నాను, అన్నిటికీ ఫాల్ పీకోలు అయితే రెడీ అయ్యాయి, ఇంకా బ్లౌజులు కుట్టించుకోవడమే. ఎన్ని పింకులు ఉన్నా కూడా ఏ శారీది ఆ శారీదే పెట్టుకుంటే మంచిదని నా అభిప్రాయం అండి. దీనికి చిన్న గ్రీన్ గ్రీన్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ పైపింగ్ వేయించి కుట్టించుకుంటే బాగుంటుంది అని. ఒక చీర మీద ఇంకో చీర మీదకి ఎందుకు వాడడం అని. సేమ్ కలర్ ఉండుండొచ్చు లోపల చూస్తే, బట్ ఏ శారీ మీద ఆ శారీయే పెట్టేసుకుంటే బెస్ట్. స్టిచ్చింగ్ ఛార్జెస్ గురించి ఆలోచిస్తే మరి ఆ బ్లౌజ్ పీస్ అలా ఉండిపోతుంది, దాన్ని కూడా ఏం చేయాలి. సరే, ఫైనల్లీ ఈ శారీ ఇది వెంకటగిరి అండి, ఇక్కడ నారాయణి సిల్క్స్లో తీసుకున్నాం. ఇది మా అన్నయ్య వాళ్ళు పెట్టారు నాకు. సో వాళ్ళు సాధారణంగా నన్ను తీసుకెళ్ళి కొంటారనమాట. చెప్తూ ఉంటాను కదా ఇప్పుడు నాకు పటాన్న నచ్చవు ఎవరు పెట్టిన చీరలు అని. సో వాళ్ళు మటుకు తప్పకుండా నన్ను తీసుకెళ్ళే కొంటారు. సో నా దగ్గర మంగళగిరి లేదు, సారీ వెంకటగిరి కాదండి మంగళగిరి ఇది. నేను ఎప్పుడు కన్ఫ్యూజ్ అయ్యి రెండు ఓదానికి ఒకటి చెప్తుంటా, ఇది వెంకటగిరి కాదు మంగళగిరి, నా దగ్గర లేదు అని చెప్పి అనుకుంటే ఆ రోజు యాక్చువల్లీ ఇంకా ఏవేవో చాలా వెరైటీస్ చూసాము. బట్ ఫైనల్లీ ఈ శారీ మంగళగిరిలో ఒకటి గోల్డెన్ కలర్ అసలు చాలా చాలా బాగుందన్నమాట. కానీ దానికి మధ్యలో ఒక దగ్గర చిన్నగా జాడొచ్చినట్టు ఒక ఇంత మేర అసలు క్లాత్ లేదు, ఆల్మోస్ట్ ఒక హోల్ లాగా. అది తీసుకోవడానికి మనకి మరి భయం వేస్తుంది కదా, ఇంత మేర గ్యాప్ వచ్చింది. సో ఇంకా నెక్స్ట్ బెస్ట్ ఏంటి అంటే వాళ్ళ దగ్గర ఒక డజన్ కలర్స్ చూపించారు. అసలు ఎప్పుడు జరగని వింతోటి జరిగింది అనమాట. ఏంటి అంటే మా బ్రదర్కి నాకు ఇద్దరికి ఒకే కలర్ నచ్చింది. యాక్చువల్లీ తనకి నచ్చింది నాకు నచ్చదు, నాకు నచ్చింది తనకి నచ్చదు. ఇంకేదో నాకు నచ్చిందే కాంప్రమైజ్ అయ్యి కొంటాడనమాట. నాకు నచ్చింది తీసుకోవు ఎప్పుడు అని అంటుంటాడు. అలాంటిది ఈసారి మా ఇద్దరికి ఈ కలర్ నచ్చింది. సరే ఇంకా ఆలోచించకుండా తీసేసుకున్నాం అండి. ఇది కూడా ఎగ్జాక్ట్ రేట్ నేను షాపింగ్కి వెళ్ళినా కానీ మనం బోల్డ్ చూస్తాం కదా, అందులో ఈ పర్టికులర్ శారీకి ఎంత పడింది అన్నది తె తెలియదు నాకు. ఫోర్ థౌజండ్ చిల్లర అయితే చెప్పారు, బట్ ఏదో చిన్న డిస్కౌంట్ ఎంతో టెన్ పర్సెంట్ ఎంతో ఉన్నట్టుంది. మరి అది తీయగా ఎంతకు వచ్చిందో నాకు ఐడియా లేదు. ఇది మటుకు నేను బ్లౌజ్ సేమ్ ఇచ్చారు, రన్నింగ్లో ఇచ్చారు బ్లౌజు.
బ్లౌజ్ సేమ్ కుట్టించుకోవాలని ఎందుకో అనిపించలేదు నాకు. సో దీనికి సిల్వర్ కలర్ బ్లౌజ్ అయితే బాగుంటుందని చెప్పి, ఇది సిల్వర్ ఉంది కదా బార్డర్ అంతా, so plain silver blouse piece నా దగ్గర ఉందన్నమాట. సో సిల్వర్ కొంచెం హై నెక్ ఏదైనా పెట్టి అలా కొంచెం స్టైలిష్గా, లేకపోతే చిన్న కాలర్ వచ్చినట్టు దీనికి ఎలా వచ్చిందో అలా చిన్న కాలర్ లాగా అలా ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫైనల్లీ ఏం డిసైడ్ చేస్తానో ఇంకా తెలియదు. కానీ అంటే కొంత మనం అనుకున్న దాన్ని బట్టి కొంత వాళ్ళు చెప్పేది కూడా ఉంటుంది. ఈ శారీకి ఇలా అయితే బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుంది, మన బాడీకి తగ్గట్టు అలా కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారు కదా. సో వాళ్ళు ఏం సజెస్ట్ చేస్తారో చూసి అందులో బెస్ట్ ఏ ఉందో చూసి కుట్టించుకుందాం అని నా అభిప్రాయం. సో మూడు చీరలు అయితే నాకు బాగా నచ్చాయి. ఈ వీట ఈ మూడిట్లోనూ నాకు ఏది ఎక్కువ నప్పుతుంది అని మీరు అనుకుంటున్నారో నాకు తప్పకుండా తెలియజేయండి. నేను అడుగుతూ ఉంటాను కానీ ఒకళ్ళిద్దరు తప్ప ఎక్కువ పెట్టరు. నేను అడిగినప్పుడు చెప్పండి, అడగనప్పుడు పోనీ చెప్పకపోయినా పర్వాలేదు. కానీ అభిప్రాయం అడిగినప్పుడు చెప్పడంలో తప్పే ఉంది. మూడు అయితే ఎలాగా నేనే కుట్టించుకుందామని డిసైడ్ అయ్యాను. సో ఈ మూడిట్లో నాకు ఏది ఎక్కువ సూట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు మీరు చెప్పండి. అండ్ మీరు నాకు సజెస్ట్ కూడా చేయొచ్చు, నేను ఈ శారీకి బ్లౌజ్ ఎలా కుట్టించుకోవాలి అన్నది. టైలర్సే కాదు, మీరు సజెస్ట్ చేయొచ్చు. సో అదనమాట ఈరోజు నా షార్ట్ అండ్ స్వీట్ వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.